మొసలి అనగానే చాలా మంది భయపడుతుంటారు. మొసలికి సంబంధించిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో ఎన్నో వైరల్ అవుతుంటాయి. పెద్ద పెద్ద జంతువులను సైతం వేటాడి వేటాడి మింగేస్తుంటాయి. జంతువులను ఎంతో చాకచక్యంగా దాడి చేసి వాటిని నీటిలోకి లాక్కెళ్తుంటాయి. ఇలాంటి వీడియోలు ఎన్నో వైరల్ అవుతుంటాయి. అయితే తాజాగా ఒక విచిత్ర ఘటనకు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట్లో వైరల్ అవుతుంది. నీటిపై drone ఎగురుతుండగా నీటిలో నుంచి పైకి వచ్చిన మొసలి అది పక్షి అనుకుందేమో సడన్ గా దానిపై దాడి చేసింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఎందుకంటే drone మింగిన వెంటనే అందులోని బ్యాటరీ పేలిపోయింది. దీంతో మొసలి నోట్లోనే బ్యాటరీ పేలడంతో మొత్తం పొగ వ్యాపించింది. అయినా పట్టించుకోకుండా మొసలి దాన్ని మింగేసింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు రకరకాలుగా కామెంట్లు చేస్తున్నారు. ఇలా చేయడం ఏమాత్రం సరికాదని కొందరు అంటుంటే, ఈ మొసలిని చూస్తే భయం అవుతుందంటూ మరికొందరు కామెంట్ చేస్తున్నారు. కొంతమంది ఇమోజీలతో తమ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.